ఆంధ్రప్రదేశ్లో కార్మికులకు తీవ్రని అన్యాయం జరుగుతుందని Godavari electrical workers trade union president Bojja Ramakrishna తీవ్ర ఆవేదన చెందారు.
సార్వత్రిక సమ్మెలో భాగంగా భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో స్థానిక గోకవరం బస్టాండ్ అంబేద్కర్ బొమ్మ వద్ద జరిగిన కార్యక్రమంలో బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ, ఒక పక్క కార్మికులకు ప్రభుత్వ పరంగా బీఓసీ కార్డు ఉన్నా సరే ఏ విధంగా ప్రభుత్వం సహకరించకపోవటం శోచనీయమన్నారు. తమ డిమాండ్ సంక్షేమం బోర్డులో మా పేరు చెప్పి చెస్ విధానంలో భాగంగా అవి మాకే వర్తింపు చేయాలన్నారు. అలాగే కార్మికులకు మ్యారేజ్ స్కీమ్ విడుదల చేయాలని, డెలివరీ స్కీమ్లు రెండు విడుదల చేయాలని రామకృష్ణ కోరారు. సహజ మరణం అయితే ఆర్థిక సహాయం, యాక్సిడెంట్ అయితే పరిహారం అందజేయాలన్నారు. కార్మికుల పిల్లలకు ఎడ్యుకేషన్ నిమిత్తం స్కాలర్షిప్ విధానం అమలు చేయాలన్నారు. తాము చేసే డిమాండ్లు అన్నీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు 2014 నుండి 2017 వరకు అమలు పరిచారని రామకృష్ణ పేర్కొన్నారు.
ఈ చిన్నవాడు చేసిన తప్పుకి మమ్మల్ని బాధిస్తారా అని అడుగుతున్నా. ఒక్కటి కూడా న్యాయం లేదు. అలాగే మా మిత్రులు మరి రాజన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గత రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ 17ను గత రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ బోర్డులో పేరుకు మాత్రమే సంక్షేమ బోర్డు ఉందండి. కానీ లేబర్ కార్డు కూడా పేరుకు మాత్రమే ఉంది. ఒక మ్యారేజ్ స్కీమ్ కానీ, ఒక డెలివరీ స్కీమ్ కానీ, రిజిస్ట్రేషన్ ఫీజు 110 రూపాయలు. భవన నిర్మాణ కార్మిక బోర్డును భవన నిర్మాణ కార్మిక బోర్డును భవన నిర్మాణ కార్మికుల సమస్యలను
విడుదల చేయాలి, విడుదల చేయాలి, పరిష్కరించాలి. We want కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. We want కార్మికుల ఐక్యత, ఐక్యత. దేశవ్యాప్త సమ్మెలో భాగంగా భవన నిర్మాణ కార్మికులు మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కార్మికుల ఆవేదన, కన్నీళ్లు, బాధలు, మరి రోడ్లపై పడే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఒక పక్క బాబు షూరిటీ జాబు గ్యారంటీ అనే నినాదంతో భాగంగా ఏదైతే భవన నిర్మాణ కార్మికుడు మరి 100 రోజుల మేనిఫెస్టో 450 రోజులు అయింది, ఇప్పటికీ కూడా సునామీ అయింది. అయ్యా, మే గౌరవ ముఖ్యమంత్రి గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారిని మేము ఒక్కటే అడగదలుచుకున్నాం కార్మికుల పక్షాన. అయ్యా, మాకు సంక్షేమ బోర్డు ఉంది, మీరు ఎవరు కూడా మా సొమ్ము ఇవ్వవసరం పని లేదు. మేము ఏదైతే బిల్డింగ్లు కడుతున్నామో ఆ బిల్డింగ్ను వచ్చే సొమ్ము ఈ యొక్క కార్మికులకి చెందాలని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2009లో ఆర్డర్ వేసి ఉన్నారు. మరి ఆనాడు నుంచి 2014 నుంచి 2018 వరకు ఇదే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మరి ఇప్పుడు ఎందుకు అవ్వట్లేదు మహానుభావ అని అడుగుతున్నాం ముఖ్యమంత్రి గారిని. అయ్యా, మేము ఈ రోజున మా పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితి ఎంత ఎలాగ ఉంది అంటే, ఒక పక్క కార్మికులకు సంబంధించి